Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji అన్న వారితో మాట్లాడదాం. నమస్కారం సార్. సార్, టీడీపీ జనసేన నిన్న మరి అభ్యర్థుల లిస్ట్ అయితే ప్రకటించింది. అంటే బీజేపీతో పొత్తు కన్ఫర్మ్ అవ్వలేదు, అందుకే ఈ అభ్యర్థుల లిస్టు ప్రకటించారన్న వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి ఇప్పుడు తెలుగుదేశం అండ్ జనసేన రెండే సోలోగా వెళ్ళడం చూస్తున్నాం. మరి బీజేపీతో పొత్తు లేకపోవడం వలన ఇప్పుడు చంద్రబాబు గారికి ఇది లాభమా నష్టమా?
యాక్చువల్గా చంద్రబాబు ఈ మంత్ 8th కలిసాడు వెళ్ళి ఢిల్లీకి వెళ్ళి దాదాపు 20 రోజులు అయిపోతుంది. ఇప్పటి వరకు బీజేపీ నుంచి ఎలాంటి సిగ్నల్స్ కానీ లేవు. యాక్చువల్గా మొన్న విచిత్రంగా పవన్ కళ్యాణ్ భీమవరంలో పర్యటిస్తున్నప్పుడు హడావిడిగా ఆయన బయలుదేరి వెళ్ళిపోతున్నాడు అని ఒక వార్త వచ్చింది. మరి అది ఎందుకు వచ్చింది, దానికి సంబంధించి ఎందుకు మరి వెళ్ళలేదు అనేది ఎవడు చెప్పట్లేదు. మధ్యలో ఏమో బీజేపీ జాతీయ కార్యవర్గ సమావేశం ఉంది కాబట్టి అది అయినాక పిలుస్తారన్నారు. అది అయిపోయి కూడా చాలా రోజులు అయిపోయింది. సో పిలుపు రావట్లేదు. అందుకని ఇంకా చంద్రబాబు ఏంటంటే ఇప్పటికే గందరగోళంగా ఉంది. జగన్ ఏమో ఒక పక్క స్పీడ్గా వెళ్ళిపోతున్నాడు, సిద్ధం సభలు, ఇంకొక పక్క క్యాండిడేట్లు అనౌన్స్ చేయడం ఇవన్నీ చేస్తున్నాడు. జనసేన టీడీపీలేమో ఎవరికి ఎక్కడ ఇస్తారో తెలియని ఒక గందరగోళం నెలకొంది. సో ఇది మంచిది కాదు, మనకి క్లియర్గా ఉండాలి. ఆల్రెడీ చంద్రబాబుకున్న ఒక ఆయన మీద ఉన్న నింద ఏంటంటే చివరి వరకు ఆయన తేల్చరు, నాంచుతూ ఉంటారు అనేది ఒక నింద ఉంది.
అవును.
సో దానివల్ల ఈసారి అలా ఉండకూడదు, క్లియర్గా ఉందాము అన్నది చంద్రబాబుకి ఉందన్నమాట. దాన్ని కానీ ఆయన బీజేపీ కోసం వెయిట్ చేశాడు. ఇక్కడ కూడా మళ్ళీ రెండు వెర్షన్స్ ఉన్నాయి. ఒకటేమో చంద్రబాబే బీజేపీ కోసం ట్రై చేస్తున్నాడని, ఆయన జీవీఎల్ భాషలో చెప్పాలంటే వెంపర్లాడుతున్నాడని ఒక వెర్షన్ ఉంటే, లేదు బీజేపీ వాళ్ళు బ్లాక్మెయిల్ చేస్తున్నారు చంద్రబాబుని, ఎన్డీఏలో చేరమని ప్రెజర్ చేస్తున్నారు, సో వాళ్ళ గుప్పెట్లోకి పోకుండా ఉండే పరిస్థితి లేదు అనేది ఒక వెర్షన్. ఇంకొక వెర్షన్ ఏంటంటే చంద్రబాబుకి గత్యంతరం లేదు, బీజేపీతో అవసరం లేకపోయినా జగన్ని ఢీకొనాలి కాబట్టి బీజేపీతో పొత్తు పెట్టుకోవాలి అనేది ఒక వెర్షన్.
ఓకే.
ఏదేమైనా తెలుగుదేశం శ్రేణుల్లోనే, తెలుగుదేశం నాయకుల్లో కూడా చాలామందికి బీజేపీతో పొత్తుల్లోకి వెళ్ళడం ఇష్టం లేదు. ఎందుకంటే బీజేపీకి గతంలో ఎన్నికల్లో వచ్చింది 0.8%. సో అంటే 1% కూడా ఓట్లు రాలే, నోటా కంటే తక్కువ వచ్చాయి. ఇప్పుడేమి పెరిగి ఉండే అవకాశం కూడా ఏమీ లేదు.
అవును.
ఒకవేళ మామూలుగా జాతీయ ఎన్నికలు వేరు, రాష్ట్ర ఎన్నికలు వేరు ఎప్పుడైనా కూడా.
హ్మ్.
జాతీయ ఎన్నికలేమో జాతీయ ఇష్యూస్, ముఖ్యంగా జాతీయ నాయకుల దీని మీద జరుగుతుంటాయి.
అవును.
కానీ ఆంధ్రప్రదేశ్లో అది లేదు, ఆ ట్రెండ్ లేదు. తెలంగాణలో కానీ మిగతా రాష్ట్రాల్లో ఇది కనిపిస్తుంది.
హ్మ్.
అంటే రాష్ట్రాల ఎన్నికల్లో ఒక రకమైన పెర్ఫార్మెన్స్ ఉంటే జాతీయ ఎన్నికలకు వచ్చేసరికి వేరే బెటర్ పెర్ఫార్మెన్స్ బీజేపీ చూపిస్తుంది.
హ్మ్.
కానీ ఆంధ్రప్రదేశ్లో ఆ వాతావరణం లేదు. ఆ వాతావరణం ఉంటే లాస్ట్ 2019లో కూడా బెటర్ పెర్ఫార్మెన్స్ రావాలి కదా, నోటా కంటే తక్కువ ఎందుకు వచ్చాయి?
అవును. హ్మ్.
ఎందుకంటే అక్కడ ఎవరు రాష్ట్ర స్థాయిలో నాయకులు లేరు, బీజేపీ ప్రభుత్వ వ్యతిరేక పోరాటాలు ఏం లేదు. పైగా ప్రభుత్వం జగన్తో బీజేపీ కలిసే ఉంటుంది అన్ని విషయాల్లో. ఊరికే ఉత్తుత్తి వీళ్ళు మాట్లాడుతుంటారు కానీ ఏమి జరగదు. సో ఇటువంటి కాంటెక్స్ట్లో ఒక 0.8% ఉన్న ఓట్ బ్యాంక్ ఉన్న పార్టీతో పొత్తు పెట్టుకోవడానికి ఎందుకు తహతహలాడుతున్నాడు చంద్రబాబు అన్నప్పుడు తెలుగుదేశం వర్గాలు కావచ్చు, మీడియా కావచ్చు, మనకు చెప్తున్నది ఏంటంటే జగన్ని ఢీకొనాలంటే బీజేపీ అవసరం.
అవును.
ఎందుకంటే జగన్ చాలా అరాచకాలు చేసే అవకాశం ఉంది ఈసారి, ఎన్నికల సజావుగా నడవు.
హ్మ్.
కాబట్టి జగన్ని కంట్రోల్ చేయాలంటే బీజేపీ ఉండాలి. అట్లాగే ఎలక్షన్ కమిషన్ కూడా నిష్పక్షపాతంగా ఉండాలంటే కూడా బీజేపీ మనతో ఉండాలి.
హ్మ్.
అట్లాగే మనీ ఫ్లో, మనీ ఆల్రెడీ ఒక చోట నుంచి ఇంకొక చోటికి వెళ్ళడానికి జగన్ అడ్డంకులు ఆల్రెడీ మొదలుపెట్టాడు ఆయన. ఆయన మాత్రం డబ్బులంతా చేరాల్సిన చోటికి చేరిపోయిందని నిన్న కూడా చంద్రబాబు ప్రెస్ మీట్లో చెప్పాడు. తన దగ్గర విపరీతమైన డబ్బులు ఉంది, చేరాల్సిన చోట చేరిపోయింది ఆల్రెడీ అని.
హ్మ్.
సో చంద్రబాబు కానీ ఇటు పవన్ కళ్యాణ్ కూడా డబ్బులు పెట్టాల్సి వస్తే పెట్టాలి కదా అన్నట్టుగా ఆ మధ్య మాట్లాడాడు. సో అంటే వీళ్ళు కూడా పెట్టే పరిస్థితి ఉంది. ఎందుకంటే చంద్రబాబు కూడా ఎన్ఆర్ఐలకి ఎక్కువ ఇస్తున్నాడు, డబ్బు పెట్టగలిగిన వాళ్ళకి ఎక్కువ టికెట్లు ఇస్తున్నాడు అని చెప్తున్నారు. సో ఆ రకంగా ఉన్నప్పుడు వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేయాలంటే కూడా వాళ్ళకి మనీ ఎక్కడి నుంచో రావాలి కదా, అందరూ ఇళ్ళల్లో పెట్టుకుని కూర్చోరు.
అవును.
సో వీళ్ళ మీద రేపు పొద్దున IT దాడులు జరుగుతాయి, ఎలక్షన్ ముందు ముందే జరుగుతుంటాయి ప్రత్యర్థుల మీద.
హ్మ్.
సో రేపొద్దున అలాగే బీజేపీ కానీ మా చంద్రబాబుతో లేకపోతే IT దాడులు జరగచ్చు, డబ్బుని ఆపేయచ్చు, ఇక్కడ జగను అక్కడ బీజేపీ కలిసి తన మీద చేయొచ్చు, ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
హ్మ్.
సో వీటన్నిటిని ఆలోచించి చంద్రబాబు ఏంటంటే బీజేపీతో పొత్తు పెట్టుకోవాలి.
ఓకే.
ఇంకొక విషయం కూడా ఉంది. రెండోది, బీజేపీతో పొత్తు లేకపోతే పొరపాటున కర్మగాలి చంద్రబాబు ఓడిపోయి మళ్ళీ జగన్ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా చంద్రబాబు జైలుకి పెట్టే అవకాశం ఉంది. కాబట్టి ఏ రకంగా చూసినా, ఎందుకంటే బీజేపీని మళ్ళీ అధికారంలోకి వస్తుంది అనేది అది క్లియర్ అయిపోయింది, ఎవరికి కొంచెం కూడా డౌట్ లేదు.
హ్మ్.
సో ఇటువంటి కాంటెక్స్ట్లో అన్ని వైపుల నుంచి చంద్రబాబు ఆలోచించి బీజేపీతో పొత్తు పెట్టుకుందామని ట్రై చేశాడు. కానీ బీజేపీ ఈసారి ఏంటంటే జగన్ని దూరం చేసుకోవడానికి రెడీగా లేదు.
హ్మ్.
సో జగన్ మొన్న ఈ చంద్రబాబు ఇలా రాగానే జగన్కి అపాయింట్మెంట్ ఇచ్చారుగా వాళ్ళు. వీళ్ళేమంటున్నారు, జగన్ వెళ్ళాడు అంటే, వెళ్ళాడంటే వాళ్ళు అపాయింట్మెంట్ ఇవ్వకపోతే ఎలా వెళ్తాడు?
అవును.
కాబట్టి వాళ్ళు అపాయింట్మెంట్ ఇచ్చారంటేనే ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. సో టైం కూడా ఎక్కువ ఇచ్చారని ఆ రోజు చెప్పారు. సో జగన్ ఖచ్చితంగా ఏం చెప్తాడు, పొత్తు వద్దనే కదా చెప్తాడు. జగన్ చంద్రబాబుకి మేలు చేసి ఏదన్నా వ్యతిరేకిస్తాడు కదా.
అవును.
సో ఆ రకంగా మీరెందుకు పొత్తులేకి వెళ్తాడు, దానివల్ల మీకేంటి ఉపయోగం? నాకు ఆల్రెడీ రాజ్యసభలో 11 మంది ఉన్నారు, రేపు పార్లమెంట్లో కూడా వరస్ట్ అన్నా నాకు 50% అన్నా వస్తాయిగా, కాబట్టి నేను అది మీకు ఇస్తాను. ఎలాగో చంద్రబాబు మీకు సపోర్ట్ చేస్తాడు కదా, మీకేం అవసరం అనేది అతను చెప్పుండొచ్చు. అయితే వాళ్ళు జగన్ చెప్పిన దాని మీదే బేస్ చేసుకొని వాళ్ళ నిర్ణయాలు ఉండవు. వాళ్ళ పార్టీకి ఏది మంచి చేస్తుంది, ఏది ఉపయోగం, షార్ట్ టర్మ్లో ఏది ఉపయోగం, లాంగ్ టర్మ్లో ఏది ఉపయోగం అనేది వాళ్ళ క్రైటీరియా తప్ప జగన్ చెప్పాడు కాబట్టి వాళ్ళు ఉండదు. కాకపోతే జగన్ ఏంటంటే అస్యూరెన్స్ ఇచ్చుంటాడు, నేను ఇప్పటి వరకు ఎలాగ నమ్మకమైన మిత్రుడిగా మీతో ఉంటున్నాను, నెక్స్ట్ కూడా మీ అంతకంటే ఎక్కువే ఉంటాను నేను అనేది అస్యూరెన్స్ ఖచ్చితంగా ఇచ్చి ఉండొచ్చు.
ఓకే.
కాబట్టి మీరు నాతోనే ఉండండి అని చెప్పడంలో తప్పులేదు కదా.
ఓకే.
జగన్ వైపు నుంచి చూసుకున్నప్పుడు జగన్ ఖచ్చితంగా చెప్తాడు, ఎవరైనా చెప్తారు. అది వాళ్ళు కన్సిడర్ చేసుకొని ఉండొచ్చు. బేరీ చేసుకొని వాళ్ళు జగన్తో ఉండడం మంచిదా లేకపోతే ఎన్డీఏలకి చంద్రబాబుని తీసుకోవడం మంచిదా అనేది ఆలోచించుకోవచ్చు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ చంద్రబాబుతో ఉన్నా కూడా బీజేపీతో ఏమి తెగతెంపులు చేసుకోడు పవన్ కళ్యాణ్.
అవును.
సో పవన్ కళ్యాణ్ వాళ్ళ వైపు ఉన్నాడు, జగన్ వాళ్ళ వైపు ఉన్నాడు, చంద్రబాబు కూడా వాళ్ళ వైపే ఉంటాడు. కాబట్టి వాళ్ళకి పోయేదేముంది ఇక్కడ పొత్తు పెట్టుకోకపోతే? పొత్తు పెట్టుకుంటే వాళ్ళకి వచ్చేది ఒకే ఒక ప్రయోజనం ఏంటంటే ఎన్డీఏలో చంద్రబాబు చేరితే ఎన్డీఏ బలోపేతం అవుతుంది. అది కూడా ఆ మధ్య కూడా అమిత్ షాని the week పత్రిక ఇంటర్వ్యూ చేసినప్పుడు వాళ్ళు ఇది అడిగారు, మీరు సౌత్లో బలహీనంగా ఉన్నారు కదా, మీరు మరి రేపు పొద్దున టీడీపీ వస్తే కలుస్తారా, అట్లాగే మీ పాత మిత్రులు అకాలీదళ్ లాంటి పార్టీలు మళ్ళీ వస్తే తీసుకుంటారంటే we are open, మేము ఆ పాసిబిలిటీ ఉందని ఆయన చెప్పారు.
ఓకే.
కాబట్టి ఇప్పటికి కూడా ఏమీ పాసిబిలిటీ లేదని చెప్పలేము, ఖచ్చితంగా బీజేపీ విరమించుకుందని ఇప్పుడు కూడా చెప్పలేము. కానీ తెలుగుదేశం మీడియా ట్రెండ్ చూస్తే బీజేపీ కలవదేమో అన్న పరిస్థితే వస్తూ ఉంది.
ఓకే.
యాక్చువల్గా బీజేపీ కలవకపోతేనే మంచిదని చాలామంది అనుకుంటున్నారు తెలుగుదేశంలో వాళ్ళు కూడా. కాకపోతే చంద్రబాబుకు ఉన్న ఇందాక చెప్పిన భయాలు ఏవైతే ఉన్నాయో జగన్ని డీల్ చేయడం అనే మేజర్ భయం, అది కూడా వాస్తవమే. చంద్రబాబు ఆలోచిస్తుంటే ఇది ప్రాక్టికల్గా ఉంది, ఎందుకంటే ఆయనకు విశేషమైన అనుభవం ఉంది, అనేక ఎన్నికలు ఆయన చూశాడు. కాబట్టి ఆయనకి క్లారిటీ ఉంది. అంటే మనం జగన్ని ఢీకొనాలంటే మనకి బీజేపీ అండుండాలి, కేంద్రం అండుండాలి అనేది ఆయన కరెక్ట్గానే ఆలోచిస్తున్నాడు. పవన్ కళ్యాణ్ కూడా దానికి తగినట్టు ఇది చేస్తున్నాడు. పవన్ కళ్యాణ్ ఆ మధ్య కూడా బీజేపీతో నేను బీజేపీని ఒప్పించడానికి ఎన్ని బాధలు పడ్డానో, చేవాట్లు తిన్నాను, ఎన్ని బాధలు పడ్డానో మీకు తెలీదు అన్నట్టుగా మాట్లాడాడు. అంటే ఒప్పించాను అన్నట్టుగా మాట్లాడాడు. కానీ మరి ఇప్పటివరకు పిలవలేదు. నిన్న వాళ్ళిద్దరు కూర్చొని అనౌన్స్ చేసినప్పుడు కూడా వాళ్ళిద్దరు క్లియర్గా ఏం చెప్తున్నారంటే, చంద్రబాబు అయితే అసలు బీజేపీ ప్రసక్తి తీసుకురాలేదు, పవన్ కళ్యాణ్ అయితే బీజేపీ ఆశీస్సులు ఉన్నాయని చెప్తున్నాడు తప్ప మేము మూడు పార్టీలు పొత్తు పెట్టుకుంటున్నాం, మూడు పార్టీలు కలిసి ఎలక్షన్లకు వెళ్తాము అనేది వాళ్ళిద్దరి నోట్లో రాలేదు. అట్లాగే ఈరోజు కొత్త పలుకులో రాధాకృష్ణ జగన్ని తిట్టడానికి ఎప్పట్లాగే ఎక్కువ భాగం కేటాయించినప్పటికీ చివరిలో బీజేపీ తెలంగాణలో బీజేపీ ఎలాంటి ప్లాన్ చేస్తుంది, ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి ప్లాన్ చేస్తుంది అనేది రాశారండి. తెలంగాణలో ఏమో బీఆర్ఎస్ని తొక్కేసి బీజేపీ ఆ ప్లేస్లని ఆక్యుపై చేయడానికి ట్రై చేస్తుంది, నెక్స్ట్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా కూలదోసే అవకాశం ఉంది అనేది ఒక రకంగా ఆయన రేవంత్ రెడ్డిని కూడా భయపెడుతున్నట్టుగా రాశాడు. అక్కడేమో పొత్తు పెట్టుకోకపోవచ్చు, జగనే ఆపేశాడు అన్నట్టుగా రాశాడు. సో దీన్ని చూస్తున్నప్పుడు ఎక్కువ పాసిబిలిటీ బీజేపీ పొత్తు పెట్టుకోదేమో అన్నంతగానే ఉంది.
ఓకే.
ఇంకా 57 సీట్లు మాత్రం చంద్రబాబు ఆపాడు. ఆ 57 సీట్లలో బీజేపీకి ఇవ్వాలి. మరి బీజేపీ 57 సీట్లలోనే అడుగుతుందా, ఆల్రెడీ ఇచ్చిన సీట్లు కూడా మాకు రేపు అవి కావాలని అడుగుతుందని తెలియదు. సో ఏదేమైనా బీజేపీ పొత్తు